Hi friends, today snacks వచ్చేసి అటుకుల tikkies ఎలా తయారు చేయాలో మీకు చూపించబోతున్నాను. అందరికీ అటుకులతో ఉగ్గాని టైప్ మాగా చేసుకునేది ఒక్కటి వచ్చి ఉంటుంది. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. నేను వచ్చేసి ఈ గ్లాస్ 2.5 గ్లాస్ తీసుకున్నానండి. నేను వచ్చేసి చాలా టేస్టీగా ఉంటాయి, బలం కూడా అండి. పిల్లలు తినడం వల్ల బాగా వాష్ చేసుకొని కొన్ని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి ఒక 20 మినిట్స్ 15 మినిట్స్ అలా. బలం అండి అటుకులు తినడం వల్ల. ఐరన్ లేని వాళ్ళకు కూడా ఐరన్ వస్తుంది. 20 మినిట్స్ తర్వాత నేను బాయిల్ అయిన ఆలు కూడా యాడ్ చేశాను, అది మీకు చూపించలేదు. బాయిల్ చేసుకొని 2 ఆలూస్ తీసుకున్నానండి. నేను 2 ఆలూలు కుక్కర్లో ఉడకపెట్టుకేంటిని, అది యాడ్ చేసేసానండి. ఇంకా ఇవన్నీ బాగా కలుపుకోవాలి. గరం మసాలా, ధనియాల పొడి, పచ్చిమిర్చి వచ్చేసి నేను 2 తీసుకున్నానండి. ఇంకా నేను ఇలా 10 రూపీస్ ప్యాకెట్లు అన్నీ మీకు చూపించబోతున్నాను. నేను అన్నీ ఇవే యాడ్ చేశాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం పొడి, ఉప్పు, పసుపు, గరం మసాలా, పెప్పర్ పౌడర్ అన్నీ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి మనం కారానికి తగ్గట్టు. తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిసిపోయేటట్లు ఫస్ట్ కలుపుకోవాలి. కొద్దిగా కార్న్ పౌడర్ కూడా యాడ్ చేశానండి. కార్న్ పౌడర్ యాడ్ చేయడం వల్ల క్రిస్పీగా ఉంటాయి. కొంతమంది ఇంకా లేని వాళ్ళు ఇంకా స్కిప్ చేసేయచ్చు, ఏం కాదు. అది మీకు చూపించలేదు. నేను కార్న్ పౌడర్ కలిపాను చూడండి, చేతికంతా అయ్యింది. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుంటున్నాం. ప్యాన్ పెట్టుకొని అంతా కలుపుకున్నాం చూడండి. వాటర్ అంటూ అస్సలు యూజ్ చేయలేదండి. ఆల్రెడీ అటుకులు నానేసేటప్పుడు కొద్దిగా వాటర్ వేసే నానబెట్టాం కాబట్టి ఇంకా ఎక్కువ పట్టలేదు. ఒకవేళ పడితే 3 స్పూన్స్ అలా పడతాయి అంతే అండి. అలా ముద్ద చేసుకొని ఫస్ట్ బాల్స్ మాగా స్మాల్ బాల్స్ చేసి అలా అన్ని tikkies మాగా డీప్ ఫ్రై కాకుండా దోశలు మాగా రొట్టెలు మాగా కాల్చుకోవాలి. చూడండి, లో ఫ్లేమ్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కాల్చుకోవాలండి. బాగా లోపల బాయిల్ కావాలి కదా. కార్న్ పౌడర్ వేయడం వల్ల కలర్ కూడా ఎర్రగా వస్తాయి కొద్దిగా క్రిస్పీగా అని. హై ఫ్లేమ్ పెట్టుకుంటే లోపలంటూ కాలవండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే బలం కూడా కదా, snacks బాగా బలంగానే ఉండాలి ఎప్పటికీ. చూడండి, రెడీ అయిపోయాయి. నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. సాస్ అద్దుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. Subscribe my channel. Next వీడియోతో మరి.